నేత కార్మికులు పనిచేసుకుని కుటుంబాన్ని పోషించుకునేందుకు కులవృత్తి మీద ఆధారపడి కొద్దిమంది గతంలో భీవండి, సూరతు, సోలాపూర్ ఇట్లా పోయిన వాళ్ళు ఇప్పుడు సొంత ఊళ్ళోకి వచ్చి ఇంటి ముందరనో ఇంటి వెనకనో సాంచలు వేసుకుంటున్నారు. పవర్ లూమ్స్ వేసుకుని నడిపించుకుంటే ఆ ప్రాంత అధికారులు కావచ్చు, అక్కడ ఉన్న కొద్దిమంది కావచ్చు, నేత కార్మికులు ఏదో పాపం చేసినట్టు నేరం చేసినట్టు చాలా ఇబ్బందులు పెడుతున్నారు. దీని విషయంలో మేమైతే సహించామండి. నేత కార్మికులు వారి కులవృత్తిని వారు స్వేచ్ఛగా చేసుకునే విధంగా వెసులుబాటు ఉండాలి. వారికి ఆ విధంగా స్వేచ్ఛనివ్వండి కదా. మనం బట్టలు వేసుకుంటున్నాం కాబట్టి బట్టలు వేసే వారి పట్ల గౌరవం గౌరవించుకోవాల్సిన బాధ్యత మనపై ఉంటుంది. అదేవిధంగా పద్మశాలిలారా, నేత కార్మికులు మన జాతి బిడ్డలే కదా, అవునా కదా? మీ ప్రాంతంలో నేత కార్మికులకు ఇబ్బంది వచ్చినప్పుడు కులవృత్తి విషయంలో మీరు అండగా ఉండండి, వారిని ఏకాకం చేయకండి. పద్మశాలి ఐక్యత ఏంటి ఏంటిది? ఇక్కడ హన్మకొండ జిల్లాలో మొన్న మనతో మాట్లాడిన తర్వాత నేను తెల్లారకాడ కొంత కొంతమంది అధికారులతో మాట్లాడినా నేను అధికారులతో మాట్లాడినా ఏం చేస్తున్నారు అధికారులు మీరు? హన్మకొండ జిల్లా శాయంపేట గ్రామ మండలంలో బత్తుల రవి అనే నేత కార్మికుడు, పాపం ఆయన ఏం పాపం చేసిండే? ఏదో కష్టపడి పని చేస్తా అని చెప్పి నాలుగు సాంచలు వేసుకున్నాడు, తప్పేముందా? ఆయన పవర్ నుంచి చేసుకుని నడిపించుకున్నందుకు ఏదో నేర నేరం చేసినట్టుగా కోర్టులకు లాగడం, అది కోర్టుకు లాగడం, పోలీస్ స్టేషన్లకు లాగడం ఇవన్నీ చేస్తున్నారు. ఇది సబబు కాదు, మేము సహించాము ఇలాంటి విషయాలు. ఇక్కడ పెగడపల్లి మండలం దాదాపు అది సమస్య సగం సగం వరకు సమస్య పరిష్కారంకి వచ్చింది. మొన్న మనతో మాట్లాడిండు కూడా. కీచులాటపల్లిలో వేముల మల్లేశం పాపం ఆయన నాలుగు సంచులు తెచ్చుకుంటే ఆయన కోసం పోసుకుంటున్నాడు. నేత కార్మికులారా, దయచేసి మిమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెడితే వెంటనే మా దృష్టికి తీసుకురండి, చూద్దాం. ఇక ఏ ఎట్లా కనిపిస్తున్నారు పద్మశాలీలు? అరే ప్రభుత్వం ఎట్లాగో పట్టించుకుంటలేదు, కనీసం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి పని చేసుకున్నా అంటే పని చేసుకుని ఇస్తలేరు మీరు. నేను ఒకటి చెప్తున్నా, ఎవరు ఊరుకున్నా సరే జాతి బిడ్డలకు అన్యాయం జరిగినప్పుడు వాసాలక్ష్మి మాత్రం ఊరుకోడు. దయచేసి షేర్ చేయండి. నేత కార్మికులారా, మీ ప్రతి సమస్యను మా దృష్టికి తీసుకురండి, మా దృష్టికి తీసుకురండి. ఎట్లా కనిపిస్తున్నారు పద్మశాలకు తోడుగా దిద్దాం. అధికారులారా, ఆ ప్రాంతంలో ఎమ్మెల్యేలారా, మీరు బట్టలు వేసుకుంటారు కదా, మరి బట్టలు వేసే వాళ్ళ పట్ల అట్లా ప్రవర్తించినప్పుడు మీరేం చేస్తున్నారే?
ఖచ్చితంగా చూద్దాం. ఇక నేత కార్మికులు ఖచ్చితంగా నిబంధనల ప్రకారంగానే వారి వారి ఊర్లలో పవర్లూమ్ చేసుకొని సాంచి నడిపించుకుంటారు నడిపించుకుంటారు. ఎవరిని ఇబ్బంది పెడితే జాగో పద్మశాలి పద్మశాలి మిత్రారా షేర్ చేయండి. నేత కార్మికులు ఇబ్బంది పెడుతున్నారు, గోస పోసుకుంటున్నారు, చాలా విషయాలు మన దృష్టికి వస్తున్నాయి. ఇది చూద్దాం, లైన్ పడదాం ఒక్కొక్కటిగా. ఇట్లా అనుకుంటారు పద్మశాలి ఏమో, పద్మశాలి మరి మరి పద్మశాలి చేతగాళ్ళు అనుకుంటున్నారు, దద్దమ్మలు అనుకుంటున్నారు, అధికారులు.